సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ గురించి మాట్లాడాల్సి వస్తే వాటి గురించి ఏమైనా యా చంద్రబాబు అని అంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు నోట్లో నుంచి వచ్చే ఏమిటి సూపర్ సిక్స్ అంటే ఏమిటి నాకు గుర్తు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ నిజంగా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అడుగుతాను పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు ఏమిటి ఎన్నికలప్పుడు పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థులు ఇంటికి పంపించి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ అన్న మాటలు ఏమిటి పిల్లాడు కనపడితే చాలు సంతోషం ఇంట్లో నుంచి ఇంట్లో నుంచి ఆ పిల్లల అమ్మ బయటకు వచ్చింది ఏంటంటే బయట ఆ అమ్మతో పాటు వారి చిన్న వారి పెద్ద బయటకు వచ్చిందనంటే ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ పైసలకు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు ఇంట్లో నుంచి యాభై ఏళ్ళు పైసలకు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు చేయూ తగ్గింది ఇచ్చిన కేవలం మంచిది వేలే చంద్రన్న వస్తున్నాడు మీకు సంవత్సరానికి నలభై ఏడు ఏడు వేలు ఇస్తాడు ఇదే చేత వచ్చి చంద్రబాబు లేడు ఇంట్లో నుంచి ఒక ఇరవై ఏళ్ళ పిల్లాడు బయటకు వస్తే చాలు చంద్రన్న వస్తున్నాడు దిగు నెలకు మూడు వేలు సంతోషం ఉంది మీకు సంతోషమా అడుగుతా ఉన్నా సూపర్ సిక్స్ అన్నావు సూపర్ సెవెన్ అన్నావు ఇంటికి వెళ్ళి అబద్ధాలు చెప్పావు మోసం చేస్తా ఉన్నావు మోసంలో నుంచి కోపం కుడతా ఉంది ఆ కోపంలో ప్రజలు రోడ్డు ఎక్కకూడదు అని చెప్పి ప్రజల తరపున ఎవరు ఉండకూడదు అని చెప్పి ఎంతటి దుర్మార్గంగా కేసులు పెడతా ఉన్నారు ఎంత దుర్మార్గంగా పోలీస్ వ్యవస్థను మీరు వాడుకుంటా ఉన్నారు ఇవన్నీ గమనించమని చెప్పి ప్రజలను కోరుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా గట్టిగా చెప్తా ఉన్నా అయ్యా చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పులు ఒప్పుకోండి ప్రజలను క్షమాపణ అడగండి అడిగి ప్రజలకు చదునైన మంచి చేసే కార్యక్రమం చేయమని అడుగుతా ఉన్నా ఇలా చేయకపోతే మీ పుట్టకసలు ఉండవు వేగంగా మీ పాపాలన్నీ పండుతా ఉన్నాయి శిశుపాలు పాపాల మాదిరిగా మీ పాపాలు చాలా వేగంగా పండుతా ఉన్నాయి మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం నెక్స్ట్ ఎలక్షన్లలో సింగిల్ డిజిట్లు కూడా రాని పరిస్థితులకి మీ ప్రభుత్వం పోతుంది అన్నది కూడా ఇదే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను